కర్నూలు జిల్లా ఆదోని. ఈరోజు మెగా డిఎస్సిలోన చాలామంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడ ధర్నా చౌక్ రావడం జరిగింది. గత ప్రభుత్వము నిరుద్యోగులను ప్రతి ఏటా డిఎస్సి ఇస్తానని ఇవ్వలేకపోయింది. కానీ చంద్రబాబు నాయుడు పైన నమ్మకంతోన సారు గారు పరిపాలనా అనుభవం ఉంది, పరిపాలనా దక్షుడు, ఖచ్చితంగా మంచిగా డిఎస్సి నిర్వహిస్తాడని చెప్పేసి మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ గవర్నమెంట్ వస్తే మా జీవితాలు బాగుపడతాయని ఈ గవర్నమెంట్కి ఓట్లు వేసి తెప్పించుకోవడం జరిగింది. అయితే మెగా డిఎస్సి ఇచ్చి కొంతమందికే ప్రయోజనం కల్పించింది. 7 లక్షల మంది డిఎస్సి నిరుద్యోగులు ఉంటే కేవలం 3,20,000 మంది మాత్రమే అప్లై చేసుకొని రాశారు. వాళ్ళు కూడా ఈరోజు నార్మలైజేషన్ వల్ల రెస్పాన్స్ షీట్లో డాట్లు రావడం వల్ల వాళ్ళు కూడా తీవ్రంగా బాధపడుతున్నారు. వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయ్యాయని. గత 7 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. 2018లోన వయోపరిమితి ఓసీకి 44 సంవత్సరాలు ఉండింది. అప్పటి నుంచి డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఎమ్మెల్సీల చేత ఆ రోజు వయోపరిమితిని 47 సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి టీడీపీ లెటర్ ప్యాడ్ పైన లెటర్ రాపించి అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తాను, వయోపరిమితి పెంచుతాను అని చెప్పినటువంటి ఈ రోజు ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి ఇచ్చారు. కానీ ఏజ్ పెంచుకున్నట్ల మమ్మల్ని తీవ్రంగా అన్యాయానికి గురి చేశారు. కాబట్టి వయోపరిమితిని 48 సంవత్సరాలకు పెంచి అందరికీ న్యాయం చేస్తారని కోరుచున్నాము. అదేవిధంగా నార్మలైజేషన్ అనే విధానాన్ని రద్దు చేసి ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టి అందరికీ సమన్యాయం కలిగేలాగా ఎవరు హార్డ్ వర్క్ చేస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా టెక్నికల్ ప్రాబ్లం వల్లనో ఏమో అర్థం కావడం లేదు, అధికారుల యొక్క వైఫల్యమేమో రెస్పాన్స్ షీట్లలో డాట్లు వచ్చాయి. వాళ్ళు కూడా చాలా తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి ఈ నోటిఫికేషన్ని రద్దు చేసి రీనోటిఫికేషన్ ఇచ్చి అందరికీ న్యాయం చేస్తారని వేడుకొంచున్నాము. Thank you sir.